మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 30వ అధ్యాయం 22వ వచనము నుండి చివరి వచనము అనగా 38వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. 22వ వచనము నుండి 30వ వచనం వరకున్న వాక్య భాగాన్ని చదువుకుందాం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ముఖ్యమైన సుగంధ సంభారములలో పరిశుద్ధ స్థల సంబంధమైన తులము చొప్పున అచ్చమైన గోపరసము 500 తులములును సుగంధము గల లవంగిపట్ట సగము అనగా 250 తులముల ఎత్తును, నిమ్మగడ్డి నూనె 250 తులముల ఎత్తును, లవంగిపట్ట 500 తులములను, ఒలీవల నూనె సంభారమును 3 పళ్ళును తీసుకొని వాటిని ప్రతిష్ఠాభిషేక తైలము అనగా సుగంధ ద్రవ్య మేళకుని పని అయిన పరిమళ సంభారముగా చేయవలెను. అది ప్రతిష్ఠాభిషేక తైలమగును. ఆ తైలముతో నీవు సాక్ష్యపు గుడారమును, సాక్ష్యపు మందసమును, బల్లను దాని ఉపకరణములన్నిటినీ, దీపవృక్షమును దాని ఉపకరణములను, ధూపవేదికను, దహన బలిపీఠమును దాని ఉపకరణములన్నిటినీ, గంగాళమును దాని పీటను అభిషేకించి అవి అతి పరిశుద్ధమైనవిగా ఉండునట్లు వాటిని ప్రతిష్ఠింపవలెను. వాటిని తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠితమగును. మరియు అహరోనును అతని కుమారులను నాకు యాజకులైయుండునట్లు నీవు వారిని అభిషేకించి ప్రతిష్ఠింపవలెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు దేవుడు మోషేకు ప్రతిష్ఠాభిషేక తైలమును గురించి వివరిస్తూ ఉన్నారు. ప్రత్యక్ష గుడారము యొక్క నిర్మాణము, అందులోని ఉపకరణముల యొక్క తయారీ విధానమును దేవుడు మోషేకు వివరిస్తున్న క్రమములో ప్రత్యక్ష గుడారములోని ఉపకరణములు ఏ విధంగా ప్రతిష్ఠించబడతాయి, దేవుని సన్నిధిలో యాజకత్వము చేసే అహరోనును అతని కుమారులు కూడా ఏ విధంగా ప్రతిష్ఠించబడతారో అనే విషయాన్ని దేవుడు మోషేకు తెలియచేస్తూ ఉన్నారు. దయచేసి గమనించండి, ప్రతిష్ఠాభిషేక తైలముతో ప్రత్యక్ష గుడారములోని ఉపకరణములన్నీ కూడా ప్రతిష్ఠించబడతాయి. ఇదే ప్రతిష్ఠాభిషేక తైలముతో దేవుని సన్నిధిలో యాజకత్వము చేసే అహరోను అతని కుమారులు కూడా ప్రతిష్ఠించబడతారు. మరి ఈ ప్రతిష్ఠాభిషేక తైలమును దేనితో తయారు చేస్తారు అని మనం చూచినప్పుడు, ఈ ప్రతిష్ఠాభిషేక తైలము ముఖ్యమైన సుగంధ సంభారములతో తయారు చేస్తారు. ప్రతిష్ఠాభిషేక తైలములో సుగంధ సంభారములు ఉంటాయి. అంటే సువాసననిచ్చేటటువంటి సంభారములు ఉంటాయి. పరిశుద్ధ స్థల సంబంధమైనటువంటి తులము చొప్పున అచ్చమైన గోపరసము 500 తులములు, మరి సుగంధము కలిగిన లవంగి పట్ట సగము 250 తులముల ఎత్తు అన్నమాట. లవంగి పట్ట సగము అంటే 250 తులాల ఎత్తు. మరియు నిమ్మగడ్డి నూనె 250 తులాల ఎత్తు, లవంగి పట్ట 500 తులములు, ఒలీవల నూనె సంభారము 3 పళ్ళు అన్నమాట. ఇవన్నీ కూడా తీసుకొని ఈ ప్రతిష్టాభిషేక తైలమును మరి తయారు చేయాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ ప్రతిష్టాభిషేక తైలము సుగంధ తైలము అంటే అత్యంత సువాసననిచ్చేటటువంటి తైలం. ఈ సువాసన కలిగిన ప్రతిష్టాభిషేక తైలమును తీసుకొని మరి సాక్ష్యపు గుడారమును, సాక్ష్యపు మందసమును, బల్ల దాని ఉపకరణములు, దీపవృక్షం దాని ఉపకరణములు, ధూపవేదిక, దహన బలిపీఠం దాని ఉపకరణములు, గంగాళము దాని పీట అన్నీ కూడా ఈ ప్రతిష్టాభిషేక తైలముతో అభిషేకించబడాలి. అప్పుడే అవన్నీ కూడా ప్రతిష్ఠితమవుతాయి. వాటికి తగిలే ప్రతి వస్తువు కూడా ప్రతిష్ఠితమవుతుంది. ఎప్పుడు ప్రతిష్ఠించబడుతున్నాయి ప్రతి ఉపకరణములు అనంటే, ఈ ప్రతిష్టాభిషేక తైలము చేత ఎప్పుడైతే అవి ప్రోక్షించబడతాయో అప్పుడు అవి ప్రతిష్ఠించబడతాయి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రతిష్టాభిషేక తైలము ప్రోక్షణ అనే మాటను మనం చూస్తున్నాం. ఈ తైలము ప్రోక్షించబడుట ద్వారా ప్రతి వస్తువు ఎలాగైతే ప్రతిష్ఠించబడుతుందో, ప్రతి ఉపకరణము ఎలాగైతే మరి సాక్ష్యపు గుడారములో, ప్రత్యక్ష గుడారములో ఎలాగైతే ప్రతిష్ఠించబడుతూ ఉందో, అలాగే క్రైస్తవులం దేవుని పిల్లలమైన మనం కూడా దేవుని కొరకు ప్రతిష్ఠించబడతాం. ఎప్పుడంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము అనబడిన ప్రతిష్టాభిషేక తైలము మన మీద ప్రోక్షించబడినప్పుడు. ఈ రక్త ప్రోక్షణ వలన కలిగే లాభం ఏంటంటే, హెబ్రీ పత్రికలో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉంటుంది. ఆ మాటను ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. 9వ అధ్యాయము అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 22వ వచనం. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము అనబడిన ప్రతిష్టాభిషేక తైలము ఏం చేస్తుందంటే మనకు పాపముల నుండి శుద్ధీకరణ కలుగు చేస్తుంది. దయచేసి గమనించండి, యాజకుని పైన కూడా ఈ ప్రతిష్టాభిషేక తైలము ప్రోక్షించబడాలి. అప్పుడే యాజకుడు ప్రతిష్ఠించబడతాడు. మనం నేడు యాజకులంగా ప్రతిష్ఠించబడ్డాము అంటే మనందరిపైన ఈ ప్రతిష్టాభిషేక తైలము కంటే గొప్పదైన, పరిశుద్ధమైన, నిష్కళంకమైన, నిర్దోషమైన గొర్రెపిల్ల వంటి యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క రక్తము ప్రోక్షించబడింది. కాబట్టి మనము కూడా నేడు రాజులైన యాజక సమూహముగా ప్రతిష్ఠించబడ్డాం. కనుక ప్రభునందు ప్రియమైన వారలారా, ఆ ప్రతిష్టాభిషేక తైలము ప్రోక్షించబడిన ప్రతి ఉపకరణమునకు ఏ వస్తువు తగిలినా అది కూడా ప్రతిష్ఠించబడుతుంది. ఇది కూడా మనం గమనించాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము చేత ప్రోక్షించబడిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని పిల్లలుగా, దేవుని వారసులుగా ఎంచబడతారు. వారు కూడా ప్రత్యేకించబడతారు, ప్రతిష్ఠించబడతారు. దేవుని పని కొరకు, దేవుని రాజ్యము కొరకు ప్రత్యేకించబడతారు. ఆ రక్తముతో ప్రోక్షించబడిన వారు ఎవరైనా సరే, వారు ఎంత ఘోర పాపులైనా, ఏ దేశస్థులైనా, ఏ జాతి వారైనా, ఆ రక్త ప్రోక్షణకు గురైన ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రతిష్ఠించబడతారు, ప్రత్యేకించబడతారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇది ప్రతిష్టాభిషేక తైలమునకున్నటువంటి ప్రాధాన్యత మరియు ప్రత్యేకత. ఆ తర్వాత వచనములు మనం చూచినప్పుడు ఈ ప్రతిష్టాభిషేక తైలం అనేది నరుల యొక్క శరీరముల మీద పోయటానికి వీల్లేదు. ఆ తర్వాత అలాంటిదే, అనగా దానికి ఒక డూప్లికేట్ లాగా, ఒక రెప్లికా లాగా, ఒక క్లోన్డ్ ప్రతిష్టాభిషేక తైలములాగా తయారు చేయడానికి వీల్లేదు. అలాంటిదే మరొకటి తయారు చేయడానికి వీలే లేదు. అది ప్రతిష్టమైనది, ప్రతిష్టమైనదిగానే ఉండాలి. ఆ తర్వాత దాని వంటిది కలుపువాడు కానీ, అన్యుని మీద దానిని పోసేవాడు కానీ దేవుని యొక్క ప్రజలైన ఇశ్రాయేలీయుల్లో నుండి ఖచ్చితంగా కొట్టివేయబడతాడు.
ఈ విధులు విధానాలు మనం జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రతిష్టాభిషేక తైలము సుగంధ సంభారములతో తయారు చేయాలి. అంటే ఆ తైలము సువాసన భరితమైనది అని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. రెండవది, ఆ తైలము ఏ ఉపకరణముల మీద పోయబడుతుందో ఆ ఉపకరణములన్నీ ప్రతిష్ఠితమవుతాయి. వాటికి తగిలే వస్తువులు కూడా ప్రతిష్ఠితమవుతాయి. ఆ తైలము అహరోను అతని కుమారుల మీద ప్రోక్షించబడినప్పుడు వారు కూడా ప్రతిష్ఠితులవుతారు దేవుని యాజకత్వము చేయడానికి. ఆ తర్వాత మనం చూసినప్పుడు అది నరుల యొక్క శరీరముల మీద పోయకూడదు. ఆ తర్వాత అన్యుల మీద పోయకూడదు. అలాంటిదే మరొకటి చేయకూడదు. ఇంత ప్రత్యేకత కలిగిన ఆ ప్రతిష్టాభిషేక తైలము మరి ఏ విధంగా యాజకులు వినియోగించాలో, ఎంత జాగ్రత్తగా వినియోగించాలో దేవుడు వివరించి చెబుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, 34 నుంచి 38 వచనాలను చదివితే అక్కడ సువర్ణ ధూప వేదిక మీద వేయాల్సినటువంటి ఆ ధూప ద్రవ్యమును గురించి కూడా దేవుడు చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నారు. ఆ ధూప ద్రవ్యము కూడా దేనితో తయారు చేయాలంటే పరిమళ ద్రవ్యములు అనగా జటామాంసి, గోపీచందనం, గంధపు చెక్క అను పరిమళ ద్రవ్యములతో స్వచ్ఛమైన సాంబ్రాణిని సముపాళ్లలో వేసి అవన్నీ కూడా సుగంధ ద్రవ్య మేళకుని పనిలాగా వాటిని కలిపి దానితో ఉప్పు చేర్చి ఒక ధూప ద్రవ్యముగా తయారు చేయాలి అని దేవుడు మోషేకు సూచిస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆ ధూప ద్రవ్యములో కొంచెం పొడి తీసుకొని వచ్చి సాక్ష్యపు మందసము ఎదుట దాన్ని ఉంచాలి. అది అతి పరిశుద్ధముగా ఉండాలని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. అక్కడ జరిగేది ఏంటంటే, ఆ మందసమును ఎదుట దాన్ని ఉంచినప్పుడు అది అతి పరిశుద్ధమైనదిగా ఉండాలి. ఆ తర్వాత ఆ ధూప ద్రవ్యమును ఎవరూ కూడా డూప్లికేట్ చేయటానికి వీల్లేదు. దాన్ని వాసన పీల్చడానికి ఎవరైనా పూనుకున్నా కూడా వారు తన ప్రజల్లో నుండి కొట్టివేయబడతారు, ఇశ్రాయేలీల సమాజంలో నుండి కొట్టివేయబడతారు. మన దేవుడు ఎంత ప్రత్యేకతను కోరుకుంటున్నాడో చూడండి. ఆయన పరిశుద్ధత ఎంత గొప్పగా ఉందో చూడండి. ప్రతిష్టాభిషేక తైలము ఎవరూ కూడా డూప్లికేట్ లాగా తయారు చేయడానికి వీల్లేదు.
మరి అదేవిధంగా ధూపద్రవ్యమును కూడా డూప్లికేట్ లాగా తయారు చేయటానికి వీల్లేదు. అసలు అలాంటి ద్రవ్యము దొరకడానికి, తయారు చేయడానికి, మరి వాసన పీల్చడానికి కూడా వీల్లేదు అని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా నిర్ణయించి మోషేకు తెలియజేస్తున్నట్లుగా మనం చూడగలం. ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభు ఎంత ప్రత్యేకమైన వాడో ఆయన సన్నిధిలో జరిగేటటువంటి సేవ కూడా అంతే పరిశుద్ధంగా, ప్రత్యేకంగా ఉండాలి. ఆయన కర్పించే అర్పణలు కూడా అంతే ప్రత్యేకంగా, పరిశుద్ధంగా ఉండాలి. ఆయన యాజకులు కూడా అంతే ప్రత్యేకంగా, పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనం ప్రత్యేకించబడింది, ప్రతిష్ఠించబడింది ఈ లోకములో సాధారణంగా దొరికేటటువంటి తైలములతో కాదు, ద్రవ్యములతో కాదు. పరిశుద్ధుడైనటువంటి, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నటువంటి నిత్య నివాసి అయిన ఆకాశ మహాకాశములు పట్టజాలని సమీపించరాని తేజస్సులో వసించు అమరత్వము కలిగిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన రక్తము ద్వారా మనము నేడు రాజులైన యాజకులముగా ప్రతిష్ఠించబడ్డాం. ఆ విషయాన్ని మనము జీవితంలో మర్చిపోకూడదు. కనుక మన ప్రభు మన కొరకు ఎంత ప్రయాసపడి రక్తమును కార్చి మనలను ప్రత్యేకించాడో, ప్రతిష్ఠించాడో దానికి తగినట్లుగా ఈ లోకములో జీవించాలి. ఉదాహరణకు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలను మనం చూచినప్పుడు వారు రాజు భుజించేటటువంటి ఆహారము వారి యొక్క ముందు తీసుకొని వచ్చి పెట్టినా తమ్మును అపవిత్రపరుచుకొనకూడదని వాటిని ముట్టుకోలేదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, వారిని ఎవరు ప్రతిష్ఠించారో వారికి తెలుసు, వారు ఎవరి కొరకు ప్రతిష్ఠించబడ్డారో వారికి తెలుసు. మరి వారు అపవిత్రమైనటువంటి వాటిలో చెయ్యేస్తే కలిగే అప్రతిష్ట ఏమిటో, దాన్ని అతిక్రమించుట ద్వారా కలిగేటటువంటి పర్యవసానాలు ఎంత భయంకరంగా ఉంటాయో కూడా వారు ఎరిగి ఉన్నారు. కాబట్టి తమ్మును తాము అపవిత్రపరచుకోవటానికి ఇష్టపడలేదు. ఈ లోకంలో మనం కూడా అంతే ప్రత్యేకంగా జీవించాలి. ఎందుకంటే మనం క్రీస్తు రక్తముతో ప్రతిష్ఠించబడ్డాం. ఆ ఉపకరణములను ప్రతిష్ఠించడానికి ఉపయోగించినటువంటి ప్రతిష్టాభిషేక తైలము, ధూపవేదికలో వేసేటటువంటి ధూపద్రవ్యము ఎంతో ప్రత్యేకమైనదిగా ఉండాలని దేవుడు సూచిస్తున్నాడు. దాని వంటిది మరొకటి ఎవరూ కూడా తయారు చేయకూడదు, వాసన కూడా చూడకూడదు. చూస్తే ఇశ్రాయేలీల సమాజంలో నుండి దేవుడు కొట్టేస్తారంట. అంత ప్రత్యేకతను ఆయన కోరుకుంటున్నప్పుడు ఈ లోకములో మనం పాపం విషయంలో అంతే ప్రత్యేకంగా జీవించాలని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. కనుక ఆ ప్రకారంగా జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన.
కృపగలిగిన మా ప్రభువా, మీరు అనుగ్రహించిన తలంపులకై స్తోత్రాలు చెల్లిస్తూ విత్తబడిన వాక్యం నీరుకెట్టి ఫలింపచేయమని, మా ప్రియులను దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.